నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతహు. ఇస్లాం ధర్మం ప్రకారం తల్లిదండ్రులు ఏదైనా పనిని ఆదేశించి దానిని ఆచరించమంటే తప్పనిసరిగా ఆచరిస్తూ ఉంటాము. అలాగే గురువు లేదా మన మీద నియమించబడిన ఉన్నత అధికారులు ఏదైనా పనిని ఆదేశిస్తే దానిని తప్పనిసరిగా ఆచరిస్తూ ఉంటాము. తప్పనిసరిగా ఆచరించమని అల్లా కూడా ఆదేశిస్తున్నాడు. కానీ అది ఇస్లాంకు వ్యతిరేకంగా అల్లాకు ఇష్టం లేని పని అయితే అది ఎట్టి పరిస్థితిలో ఆచరించకూడదు. అంటే ఉదాహరణకు తల్లిదండ్రులు ఎవరి మీదైనా దౌర్జన్యం చేయమన్నా అల్లాకు కాకుండా ఇతరులను ఎవరినైనా సహవర్తులుగా నిలబెట్టి పూజించమంటే దానిని ఎట్టి పరిస్థితిలో పూజించకూడదు. అలాగే గురువులు ఏదైనా ఆదేశించి Islam lo లేని విషయాలను సమకూర్చి దానిని ఆచరించమంటే దానిని కూడా ఆచరించకూడదు. ఉన్నత అధికారులు ఇస్లాంకు విరుద్ధమైన పనులు అంటే త్రాగడం, జూదం, వ్యభిచారం ఇలాంటివి ఆచరించమంటే లేదా ఇతరుల సొమ్మును కొల్లగొట్టమని ఆదేశిస్తే అలాంటి కార్యాలను చేయటం కూడా ఇస్లాం ధర్మంలో నిషేధమే. దీని గురించి సహీ బుఖారీ గ్రంథములో తొంభై మూడవ ప్రకరణం అహకాం నాలుగవ అధ్యాయంలో ఈ విధంగా నకలు చేయబడింది. హజరత్ అలీ రజి అల్లాహు కథనం ప్రకారం దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఒక సైనిక దళానికి ఒక అన్సారీ ముస్లింని సేనాధిపతిగా నియమించి పంపారు. ఆ సందర్భంలో ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఆ సేనాధిపతికి విధేయులై ఉండాలని సైనికులను ఆజ్ఞాపించారు. అయితే ఆ సేనాధిపతి ఒక సందర్భంలో వారి మీద ఆగ్రహం వెలిబుచ్చుతూ, మీరంతా నాకు విధేయులై ఉండాలని దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు మిమ్మల్ని ఆదేశించలేదా అని అడిగారు. దానికి వారంతా నిజమే ఆదేశించారు అన్నారు. అయితే నేనొక నిర్ణయం తీసుకున్నాను, దాని ప్రకారం మీరు కట్టెలు తెచ్చి ఒక చోట పేర్చండి, ఆ తరువాత దానికి నిప్పు పెట్టి అందులోకి ప్రవేశించండి అని అన్నాడు ఆ సేనాధిపతి. సైనికులు అతని ఆజ్ఞను శిరసా వహిస్తూ కట్టెలు తెచ్చి పేర్చారు. వాటికి నిప్పు కూడా పెట్టారు. కానీ అందులో ప్రవేశించాలని అనుకున్నప్పుడు వారు ఒకరి ముఖాలు మరొకరు అయోమయంగా చూడసాగారు. వారిలో కొందరు మాట్లాడుతూ, మనం నరక అగ్ని నుండి తప్పించుకోవడానికే కదా దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లంకు విధేయులైపోయాము, అలాంటిది ఇప్పుడు మనం అగ్నిలో దూకటమేమిటి అని అన్నారు. వారు ఈ విధంగా ఆలోచిస్తూ మాట్లాడుకుంటుండగానే ఆ నిప్పు కాస్త ఆరిపోయింది. అటు ఆ సేనాధిపతి కోపం కూడా చల్లారిపోయింది. ఆ తర్వాత దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారి ముందు ఈ సంఘటన గురించి ప్రస్తావించడం జరిగింది. దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అది విని వారు గనక అప్పుడు అగ్నిలో దూకి ఉంటే ఇక ఎన్నటికీ అగ్ని నుండి బయటపడేవారు కాదు, ఎల్లప్పుడూ నరకాగ్నిలోనే కాలిపోయి ఉండేవారు. ధర్మసమ్మతమైన వ్యవహారాల్లో మాత్రమే విధేయత చూపాలి అని అన్నారు. నా ప్రియమైన ధార్మిక సోదర మరియు సోదరీమణులారా, మాలో చాలా మంది తల్లిదండ్రులు ఏదైనా ఆదేశిస్తే తప్పనిసరిగా నిర్వర్తిస్తూ ఉంటాము. ఎందుకంటే ఖురాను గ్రంథంలో సృష్టికర్త అయిన అల్లా సుబ్హానహు తఆలా మీరు మీ తల్లిదండ్రులను ఊహ్ అని కూడా అనకండి, వాళ్లతో విసుక్కోకండి, వాళ్ళు చెప్పింది ఆచరించండి అని అంటున్నాడు. కానీ అది ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే దానిని సున్నితంగా తీసుకోవాలి. తల్లిదండ్రులతో ఆ పని చేయడం వల్ల అల్లా యొక్క కోపం విరుచుకు పడుతుందని మంచిగా వ్యవహరిస్తూ చెప్పాలి. అలాగే గురువు ఏదైనా ఇదే విధంగా ఆదేశిస్తే దానిని కూడా సున్నితంగా తిరస్కరించాలి. అలాగే ఉన్నత అధికారులు కూడా ఏదైనా ఇస్లాం ధర్మానికి వ్యతిరేకమైన పనులను ఆచరించమంటే దానిని కూడా ఎట్టి పరిస్థితిలో ఆచరించకూడదు, దానిని కూడా సున్నితంగా తిరస్కరించాలి. జమాత్ యొక్క అమీర్లు లేదా ముఫ్తీ సాహెబ్లు ఏమైనా పని చేయమంటే వెంటనే చేసేస్తూ ఉంటాము. కానీ అది ఇస్లాం ధర్మానికి వ్యతిరేకంగా ఉంటే ఎట్టి పరిస్థితిలో అలాంటి పనులు చేయకూడదు. అలా చేయడం వల్ల శాశ్వత నరకంలో పడవలసి వస్తుంది. ఆచరణ ఎలాంటి విషయంలో ఆచరించాలంటే అది ఇస్లాం ధర్మంలో నిషేధం అయి ఉండకూడదు. దానిని ఆచరించడం వల్ల పుణ్యం లభించాలి. అలాంటి విషయాలనే మేము ఆచరిస్తూ ఉండాలి తప్ప ఇతర విషయాల గురించి పట్టించుకోకూడదు. మనకు సృష్టికర్తైన అల్లా సుబ్హానహు తఆలా జ్ఞానాన్ని ప్రసాదించాడు. ఏ పనిని ఆచరించాలా, ఏ పనిని ఆచరించకూడదా, ఏ పని ఆచరించడం వల్ల అల్లా మెప్పు దొరుకుతుంది, ఏ పని ఆచరించకపోతే అల్లా యొక్క కోపం మా మీద విరుచుకు పడుతుంది అనే విషయాన్ని గురించి కాస్త ఆలోచిస్తూ ఆచరిస్తూ ఉంటే మన ఇహలోక మరియు పరలోక జీవితాలు సుఖంగా ఉంటాయి. శాశ్వతంగా ఆ స్వర్గంలోనే ఉంటాము. లేదా ఈ సమాజానికి, ఈ సమాజంలోని వ్యక్తులను చూసి మేము కూడా ఇదే విధంగా ఆచరించాలి, మేము కూడా అలాంటి పనులను నిర్వర్తిస్తూ ఉంటే మనకు ఎట్టి పరిస్థితిలో స్వర్గం లభించదు.
శాశ్వత జీవితం నరకం అయిపోతుంది. సోదల్లారా, సమాజం ఎంతో చెడిపోయి ఉంది. ఆ సమాజాన్ని చూస్తూ ఈ సమాజంలో ఇప్పటిలో ఎవరు సరిగ్గా ఉన్నారు, నేను ఎందుకు ఆచరించాలి అని ఎట్టి పరిస్థితిలో అనుకోకండి. ఎందుకంటే మొత్తం సమాజాన్ని నరకంలో విసిరివేసేటప్పుడు మేము ఆ అల్లాతో అంటాము, ఓ సృష్టికర్తైన అల్లా, నన్ను ఒక్కడనే కాపాడు, నాకు ఈ నరకం నుంచి కాపాడు, స్వర్గంలో ప్రవేశిం అని అల్లాతో ప్రాధేయపడతాము. సోదల్లారా, దానికోసమే సమాజాన్ని చూడకండి. ఏ విషయాన్ని ఆచరించాలో ఆ విషయాన్ని తప్పనిసరిగా ఆచరిస్తూ ఉండండి. ఏ విషయంతో దూరంగా ఉండాలో అలాంటి పనుల జోలికి ఎట్టి పరిస్థితిలో వెళ్ళకండి. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు.